మనందరికీ తెలిసిన చరిత్ర ఏంటి? సైన్యాలు వస్తాయి, దేశాలను జయిస్తాయి. కాని ఒక కంపెనీ, ఆలోచించండి, జస్ట్ ఒక కంపెనీ, కేవలం లాభం కోసం పనిచేసే ఒక సంస్థ ఒక పెద్ద ఆర్థిక దిగ్గజాన్ని ఎలా కూల్చేసింది? ఇది కత్తులతో జరిగిన యుద్ధం కాదు, లెక్కల పుస్తకాలతో, వ్యాపారంతో భారతదేశాన్ని జయించిన కథ. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పదండి, ఆ కథేంటో చూద్దాం.
ఇప్పుడు మనం 1600 కాలానికి వెళ్దాం. అప్పుడు భారతదేశం అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చిన్న మాటేం కాదు. ఏకంగా పావువంతు, అంటే గ్లోబల్ ట్రేడ్లో 25% మన చేతుల్లోనే ఉండేది. ఆధిపత్యమంటే ఇదే కదా. చెప్పాలంటే అప్పట్లో ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో మనది ఒకటి.
ఆ శక్తిని కొంచెం ఊహించుకోండి. ప్రపంచంలో జరిగే వ్యాపారంలో తిరిగే ప్రతి 4 నాణాల్లో ఒక నాణం మనదే. అంతలా ఉండేది మన పట్టు. బెంగాల్ నుంచి వెళ్లే బట్టలు ప్రపంచంలో సగం మందికి అవే ఆధారం. ఇక గోల్కొండ వజ్రాల సంగతి చెప్పక్కర్లేదు. ఐరోపా రాజుల కిరీటాల్లో మెరిసేవి అవే. మన సుగంధ ద్రవ్యాల కోసమే కదా కొత్త కొత్త సముద్ర మార్గాలు కనిపెట్టారు. అంటే అప్పుడు భారతదేశం కేవలం ఒక దేశం కాదు, ప్రపంచ వాణిజ్యానికి ఒక గుండెకాయలాంటిది.
సరే, ఇంత గొప్పగా, ఇంత శక్తివంతంగా, ఇంత సంపన్నంగా ఉన్న దేశం ఎలా పడిపోయింది? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఒక పెద్ద మలుపు తీసుకుంటుంది. ఇది ఒక శక్తి శిఖరం నుంచి బలహీనత అనే లోయలోకి జారిపోయిన కథ.
అసలు ఎలా సాధ్యమైంది ఈ పతనం? కేవలం వాళ్ల సైనిక బలం వల్లేనా? లేదంటే మనకు తెలియనిది తెరవెనుక ఇంకేదైనా జరిగిందా? సమాధానమంత సింపుల్ కాదు. మనమనుకున్నదానికంటే చాలా క్లిష్టంగా, ఇంకా చెప్పాలంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది.
సాధారణంగా అందరూ ఏమనుకుంటారు? ఆ యూరోపియన్ దేశాలు సైనికంగా చాలా బలంగా ఉన్నాయి, అందుకే మనం ఓడిపోయామని. కాని అది సగం నిజం మాత్రమే. అసలైన కారణం భారతదేశం బయటలేదు, మన లోపలే ఉంది. అది వాళ్ల బలం కాదు, మన అంతర్గత బలహీనత.
మరి ఏంటా బలహీనత? అదేనండి మన పతనానికి మొదటి అతి ముఖ్యమైన కారణం. మన అంతర్గత రాజకీయ విభేదాలు, ఐక్యత లేకపోవడమే మనకు మనమే అతిపెద్ద శత్రువుగా మారడానికి కారణమైంది. ఆ టైంలో భారతదేశం అంటే ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఒకే దేశం కాదు. అది ఎన్నో రాజ్యాల యొక్క కలయిక. ఒకవైపు చూస్తే మొఘల్ సామ్రాజ్యం బలహీనపడుతోంది, ఇంకోవైపు మరాఠాలు పైకి లేస్తున్నారు. హైదరాబాద్లో శక్తివంతమైన నిజాం, కింద మైసూర్ రాజ్యం. వీళ్ల మధ్య వీళ్ళకే పడదు. ఒకరిమీదొకరు ఆధిపత్యం కోసం ఎప్పుడూ పోరాడుకుంటూనే ఉంటారు. వాళ్లకు బయటినుంచే వచ్చే శత్రువు కన్నా పక్కనున్న రాజే పెద్ద శత్రువు.
ఇక్కడే ఉంది అసలు పాయింట్. సరిగ్గా బయటి శక్తులు మన దేశంలోకి అడుగుపెడుతున్న టైంలో మనం అంతర్గతంగా మొక్కలైపోయాం. ఇంతకంటే దారుణమైన టైమింగ్ ఉంటుందా? ఇదే మన పతనానికి దారితీసింది.
సరిగ్గా ఈ రాజకీయ గందరగోళం మధ్యలోకి ఒక కొత్త రకమైన శక్తి ఎంటరైంది. వాళ్ళు రాజులు కాదు, వాళ్ల దగ్గర పెద్ద పెద్ద సైన్యాలు లేవు. మరి ఎవరు వాళ్ళు? వాళ్ళు వ్యాపారులు.
ఆ వచ్చిన డచ్, బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీలు పేరుకే కంపెనీలు. అవి మామూలు వ్యాపార సంస్థలు కావు. వాళ్లకు స్వంతంగా సైన్యాలున్నాయి, వాళ్లకు సొంతంగా చట్టాలున్నాయి. అవి ఒక రకంగా కార్పొరేట్ సామ్రాజ్యాలు. వాళ్ల ఆయుధాలు కేవలం తుపాకులే కాదు. అసలైన ఆయుధాలేంటో తెలుసా? ఒప్పందాలు, అప్పులు, వ్యాపారం మీద పూర్తి కంట్రోల్.
ఈ విషయం మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. వాళ్లు మొదట వచ్చింది రాజ్యాలను జయించడానికి కాదు, మార్కెట్ల కోసం. వాళ్ల టార్గెట్ భూమి కాదు, వ్యాపారం. వ్యాపారాన్ని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా రాజకీయ అధికారం చేతిలోకి వస్తుంది. ఇదే వాళ్ల సింపుల్ స్ట్రాటజీ.
అయితే అసలు యుద్ధం చేయకుండానే వాళ్ళు ఎలా గెలిచారు? వాళ్ల స్ట్రాటజీ ఎంత తెలివైందంటే అంతే ప్రమాదకరమైనది కూడా. వాళ్లది ఒక రకమైన చెస్ గేమ్. మన రాజులు యుద్ధభూమి అనే పాట ఆటలోనే ఉండిపోతే, ఈ కంపెనీలు మాత్రం వ్యాపారం అనే కొత్త చెస్ బోర్డ్ మీద పావులు కదిపాయి. వాళ్లు చేసే ప్రతి ఒప్పందం ఒక ఎత్తు, ఇచ్చే ప్రతి అప్పు ఒక వ్యూహం. చాలా తెలివిగా ఆడారు.
ఒక్కసారి ఈ రెండు వ్యూహాల మధ్య తేడా చూడండి. ఒకవైపు మన రాజులు వాళ్లలో వాళ్లే కొట్టుకుంటూ ఉన్న సంపదనంతా యుద్ధాలకే తగిలేస్తున్నారు. ఇంకోవైపు ఈ యూరోపియన్ కంపెనీలు సైలెంట్గా పోర్ట్లు కడుతున్నాయి, ఒప్పందాలు చేసుకుంటున్నాయి, తమ శక్తిని పెంచుకుంటున్నాయి. సింపుల్గా చెప్పాలంటే మన మధ్య ఉన్న గొడవల్నే వాళ్లు తమ గెలుపుకు పునాదిగా వాడుకున్నారు.
ఇదంతా ఒక్క రోజులో జరగలేదు. స్టెప్ బై స్టెప్ చాలా ప్లాన్డ్గా జరిగింది. ఇద్దరూ మన రాజులు కొట్టుకుంటున్నారనుకోండి. కంపెనీ ఏం చేసేదంటే గెలిచిన రాజు దగ్గరికి వెళ్లి ఒక ఒప్పందం చేసుకునేది. దానికి బదులుగా ఓడిపోయిన రాజు ప్రాంతంలో వ్యాపారం చేసుకునే హక్కులు సంపాదించేది. అలా నెమ్మది నెమ్మదిగా వాళ్ళు కేవలం వ్యాపారులుగా మిగిలిపోలేదు, రాజులనే కంట్రోల్ చేసే సూపర్ పవర్గా మారిపోయారు.
ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కానీ ఇదే నిజం. యూరప్ మన దేశం మీద దాడి చెయ్యలేదు. మనమే మన మధ్య ఉన్న గొడవలతో, అనైక్యతతో వాళ్లు రావడానికి దారి తెరిచాం. కంపెనీలు కేవలం ఆ తెరిచి ఉన్న తలుపులోంచి లోపలికి నడుచుకుంటూ వచ్చాయి. వాళ్ళు అవకాశాన్ని సృష్టించలేదు, ఉన్న అవకాశాన్ని చాలా తెలివిగా వాడుకున్నారు, అంతే.
సరే, ఇదంతా జరిగింది. మరి మొత్తం కథ మనకి ఏం నేర్పిస్తుంది? ఇది కేవలం పాత చరిత్ర పాఠం కాదు, ఇది మన భవిష్యత్తుకు కూడా ఒక హెచ్చరిక.
మన ఓటమికి అసలు కారణం ఏంటో ఒక్క మాటలో చెప్పాలంటే బహుశా ఇదేనేమో. మనం విడివిడిగా చాలా తెలివైనవాళ్లం, కానీ కలిసి ఉన్నప్పుడు కాదు. చూడండి, అపారమైన సంపద ఉంది, శక్తి ఉంది, టాలెంట్ ఉంది. కానీ ఐక్యత అనే ఒక్క చిన్న విషయం లేకపోవడం వల్ల అన్నీ పోయాయి.
ఒక్క విషయం గుర్తుంచుకోండి. వాళ్ళు మొదట అడుగుపెట్టింది సైనిక బలంతో కాదు, అది ఒక పక్కా ప్లాన్తో కూడిన ఆర్థిక దాడి. మన రాజకీయ వ్యవస్థలో ఉన్న పగుళ్లను వాళ్ళు చాలా జాగ్రత్తగా గమనించారు. ఆ పగుళ్లలోనే వాళ్ళు తమ వ్యూహమనే విత్తనాన్ని నాటారు. అదే తర్వాత ఒక పెద్ద సామ్రాజ్యంగా పెరిగింది.
అందుకే ఆ రోజు చరిత్ర యూరప్ సైనిక బలానికి తలవంచలేదు. అది ఆ యూరోపియన్ కంపెనీల ఐక్యతకు, వాళ్లకున్న ఒకే ఒక్క లక్ష్యానికి తలవంచింది.
ఫైనల్గా ఈ కథ మనకు చెప్పే నిజం ఒక్కటే. కొన్నిసార్లు ఫిరంగుల కన్నా వ్యాపార ఒప్పందాలు, లెక్కల పుస్తకాలే పవర్ఫుల్ అని నిరూపించాయి. సైన్యాలు చేసే శబ్దం లేకుండానే ఆర్థిక శక్తి ఒక దేశాన్ని ఎంత నిశ్శబ్దంగా జయించగలదో ఈ కథ మనకు చూపిస్తుంది.
మరిప్పుడు ఒక ప్రశ్న మిగిలింది. ఏది గొప్పది, ఖడ్గమా లేక లెక్కల పుస్తకమా? మన చరిత్రను చూస్తే కొన్నిసార్లు కత్తికన్నా ఒప్పందమే పదునైనదని అనిపిస్తుంది కదా?